శ్రీ తన్నీర్ హరీష్ రావు గారు.
మాకు మైక్ పొమ్మంటే పోతాం మరి. Speaker sir, speaker sir,
గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు.
ప్రధాన ప్రతిపక్ష నాయకుడు,
Top more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా, పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించి నలభై సంవత్సరాలు రాష్ట్ర రాజకీయాలలో, దేశ రాజకీయాలలో తన పాత్రను పోషించిన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఈరోజు జన్మదినము. వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. భగవంతుడు వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి తెలంగాణ పునర్నిర్మాణంలో వారు పాత్ర పోషించి ఈ సభలో ప్రతిపక్ష నాయకుడుగా ఈ సభను సజావుగా నడపడానికి, తెలంగాణ సమాజాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి వారికి పూర్తి స్థాయిలో దేవుడు శక్తినివ్వాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
తన్నీర్ హరీష్ రావు గారు.
స్పీకర్ సార్, ఇప్పుడు రెండు విషయాలు. బేసికల్లీ మంత్రి గారు దాదాపు I think one hour forty five minutes presentation ఇచ్చారు. సో దాంట్లో చాలా విషయాలు సత్యదూరమైనటువంటి విషయాలు కూడా చెప్పారు. అయితే సార్, ఇప్పుడు ఈ రన్నింగ్ కామెంటరీ బంద్ చేస్తే మంచిది సార్, దయచేసి కోఆపరేట్ చేయమనండి. ఒకటి. రెండవది రెండవది సార్, ఒక నిమిషం సార్.
నే నేను అందు నేను మంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు నేను అందుకే మీకు మీకు సలహా ఇచ్చిన, మీ మీరు రన్నింగ్ కామెంటరీ ఆపేస్తే అక్కడి నుంచి రన్నింగ్ కామెంటరీ రాదని చెప్పేసి దయచేసి దయచేసి మాట్లాడదు.
ఎస్, నేను చాలా thank you sir. ఇప్పుడు మేము రెండు మూడు చోట్ల మంత్రి గారు అబద్ధాలు చెప్తే అక్కడ మాత్రం ఫాల్స్ అని నేను మాట్లాడాను. But otherwise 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 we were silently hearing. So ఒకటి సార్, రెండు, అవును మరి మీరే బిచ్
సార్, గౌరవ గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారికి తెలుసు, పార్లమెంటరీ అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏందో తెలుసు. వారు ఇంతకుముందు మాట్లాడిన పదాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఎందుకంటే it's we will set a trend sir, nothing.
అయితే I I stand for correction. I agree with Sridhar Babu, fairly I agree. ఒకటి అయితే ఒకటి సార్, ఇప్పుడు నేను అనేది ఏంటంటే గౌరవ సభానాయకులు బయట మాట్లాడుతూ ఎన్ని గంటలైనా చర్చిద్దాము, మీకు ఎంత సమయమైనా ఇస్తాము అని స్పష్టంగా సభానాయకులు వారు చెప్పారు. ఇంత మంచి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీద ముప్పై నిమిషాలు మాట్లాడడం అంటే అది అయ్యే పని కాదు. I require at least two hours. I request I request honourable speaker at least give us two hours time, number one. Number two number two గౌరవనీయులైన ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కానీ గౌరవనీయులైన ఇతర మంత్రులు, ముఖ్యమంత్రి గారైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే నోట్ చేసుకోమనండి. నాకేదన్నా క్లారిటీ ఇవ్వాలనుకుంటే నేను మాట్లాడడం అయిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడితే అది బాగుంటుంది సార్. ఏమవుతుందంటే ప్రతిసారి మేము మాట్లాడినప్పుడు సడన్గా వాళ్ళు లేచి ఏదో ఒక విషయాన్ని, కొత్త విషయాన్ని మా మీద జల్తారు. నేను దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నంలో ఏం జరుగుతుంది అంటే నా సబ్జెక్ట్ టైం అనేటువంటిది తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు సబ్జెక్ట్ మీద మాట్లాడితే ఇబ్బంది లేదు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే టు డీవియేట్ వాళ్ళు వేరే టాపిక్ని తెస్తా ఉన్నారు. I sincerely request, ఒకవేళ ఇంటర్ఫియర్ అయ్యేది ఉంటే ఇరిగేషన్ మినిస్టర్ గారినో, సీఎం గారినో, ఎల్ఏ మినిస్టర్ గారిని ఇంటర్ఫియర్ కమ్మనండి. కానీ ఏ మంత్రి గారైనా ఏ సభ్యుడైనా లేచి ఇంటర్ఫియర్ అయిపోతే ఏమవుతుందంటే సబ్జెక్ట్ మీద ఒక క్వాలిటేటివ్ డిస్కషన్ జరగడానికి అవకాశం ఉండదు. So I request sincerely through you the government, so please let it let them not interfere. నాది అయిపోయేదాకా కూడా దయచేసి ఇంటరప్ట్ చేయొద్దని మీ ద్వారా వారిని విజ్ఞప్తి చేస్తాను. అయితే అధ్యక్ష, ఎస్ సార్,
హ- హ- హరీష్ రావు గారు, మీరు సీనియర్ సభ్యులు, ఎల్ఏ మినిస్టర్గా కూడా పనిచేశారు. మీరు మీ మీరు ఇరిగేషన్ మీద మాట్లాడుతున్నప్పుడు ఇరిగేషన్ మంత్రికి, ఎల్ఏ మినిస్టర్కు, ఆ, సభాపతి నాయకునికి అవకాశం ఉంటుంది. అది మీకు కూడా తెలుసు.
వారు మాట్లాడమన్నా సార్, నేను అదర్ దాన్ that అన్న, వారు కాకుండా ఇతరులు వద్దు అన్న.
Okay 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 right right.
అయితే అధ్యక్ష, మూడు నాలుగు విషయాలు అధ్యక్ష. అయితే నాకేమో ఈ బుక్ ఇప్పుడే ఇచ్చారు, ఒకవైపు ప్రజెంటేషన్ చూడాలి, ఇంకొక వైపు బుక్ చూడాలంటే కొంచెం టైం సరిపోదు. బట్ నేను చూసినంత సేపట్లో ఇమీడియట్లీ ఒక నాలుగు సత్యదూరమైన విషయాలు ఈ బుక్లో ఉన్నాయి అధ్యక్ష. నాలుగు సత్యదూరమైన విషయాలున్నాయి. అంటే ఈ బుక్ అంతా కూడా తప్పుల తడకగా గత ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఇంటెన్షనల్గా ఈ బుక్ను ఈ సభలో ప్రవేశపెట్టారు. I will prove sir. ఒక ఇంకా చాలా ఉన్నాయి కానీ ఒక నాలుగు ఇమీడియట్గా ప్రూవ్ చేస్తాను. తర్వాత రేపు చూసి రేపు మళ్ళీ ప్రెస్ మీట్లో కూడా మిగతా విషయాలు చెప్తాను. అయితే అధ్యక్ష, point number one, page number sixteen, మంత్రి గారు చూసుకోండి, పేజ్ నెంబర్ సిక్స్టీన్. అరే నేను మీకు చెప్పట్లేదు, నీటిపారుదల శాఖ మంత్రి ప్రజెంట్ చేశారు, వారికి చెప్తున్నాను అధ్యక్ష. Page number sixteen paragraph one, మంత్రి గారు ఇందులో మాట్లాడుతూ మిడ్మానేర్ ఎల్లంపల్లి ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలోనే పూర్తయ్యాయి అని స్పష్టంగా ఇందులో మెన్షన్ చేసినారు. బట్ the fact is మిడ్ మానేర్ ప్రాజెక్ట్ అనేటువంటిది అధ్యక్ష, నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నీటిపారుదల శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటికి మిడ్ మానేర్లో రెండు వేల పద్నాలుగులో నేను పదవీ బాధ్యతలు చేపట్టే నాటికి మిడ్ మానేర్లో జరిగిన వాల్యూ ఆఫ్ వర్క్స్ నూట ఆరు కోట్లు. ఆ తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడేళ్ల తర్వాత మిడ్ మానేర్ ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది. అంటే ఇంత పచ్చిగా సత్యదూరమైనటువంటి విషయాలను మా ప్రభుత్వంలో పూర్తి చేశారని చెప్పారు. This is false number one. ఇకపోతే అధ్యక్ష రెండవది రెండవ విషయానికి వస్తే ఇందాక నేను అదే ఛాలెంజ్ చేసిన, ఒకవేళ మిడ్ మానేర్ కానీ మీ సమైక్య రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలనలో పూర్తయి ఉంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఈ సభలో అడుగు పెట్టను అని కూడా ఛాలెంజ్ చేసిన నేను. సో అదే సందర్భంలో నేను మిమ్మల్ని మైక్ అడిగితే మీరు నాకు ఇవ్వలేదు. సో ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడకూడదు. Point number one. Point number two, ఖర్చులు వర్సెస్ ఆయకట్టు. ఖర్చులు వర్సెస్ ఆయకట్టులో ఈ బుక్కులోనే రెండు చోట్ల రెండు రకాలుగా చెప్పినారు. అసలు విషయం ఇంకా వేరే ఉంది, బట్ ఈ బుక్కులోనే రెండు చోట్ల రెండు రకాలు చెప్పారు. Page number eight page number ఎయిట్లో ఈ బుక్లో ఏం చెప్పారంటే, page number eight table number two point one, ఇందులో ఏం చెప్పారు అంటే రెండు up to nineteen fifty six అంటే రెండు వేల పద్నాలుగుకు ముందు మొత్తం కలిపి ఏం చెప్పారంటే యాభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాము, ఖర్చు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాము అని ఈ పేజ్ నెంబర్ ఎయిట్లో చెప్పారు. యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి యాభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చామన్నారు. మరి ఇదే బుక్లో పేజ్ నెంబర్ థర్టీ సెవెన్ చూడండి. పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో ఏం చెప్పారంటే, పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో నీటిపారుదల ప్రాజెక్టులపై యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు పెట్టి నలభై ఒక్క లక్ష డెబ్బై ఆరు వేల ఎకరాలకు నీరు అందించాం. ఇక్కడనేమో నలభై ఒక్క లక్ష చెప్పారు, ఇక్కడనేమో యాభై ఏడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్లు అందించామని ఒక పుస్తకంలో రెండు ఫిగర్లు డిఫరెంట్ ఫిగర్స్ కోట్ చేసినారు. అయితే అమౌంట్ వాజ్ సేమ్.
అవి ఏ అంతకంటే ముందు నిజాం సమయంలో కట్టిన ప్లేస్ అది అన్నది, అంతకంటే ముందు నిజాం హయాంలో కూడా.
అధ్యక్ష, ఇక్కడ సిస్ కేవలం రెండు వేల పద్నాలుగుకి ముందు అన్నాం. ఇది page number eight table two point వన్లో అది యాభై ఏడు లక్షల మరి డెబ్బై తొమ్మిది వేల ఎకరాలు. అది నిజాం కంటే ముందు తర్వాత. ఈ పేజ్ నెంబర్ థర్టీ సెవెన్లో figure forty forty one point seven six lakh figures, అది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్.
మంచిగా దొరికింది మాకు, మంచిగా దొరికింది ఏంటంటే అక్కడ ఖర్చు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు పెట్టిండ్రు, ఇక్కడ ఖర్చు యాభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు పెట్టిండ్రు. అంటే నిజాం కంటే ముందు అయిన ఖర్చు కూడా మీరు లెక్క పెట్టిండ్రు ఇలా. అంటే ఖర్చు ఏమో సేమ్ పెట్టిండ్రు, ఆయకట్టు అక్కడో తీరుగా ఇక్కడో తీరుగా చూపించారు. ఇది రెండవ తప్పు అధ్యక్ష. అంటే బేసికల్లీ వీళ్ళు ఏంటంటే ఇప్పటి ప్రభుత్వం ఏదో బాగా ఖర్చు పెట్టింది, ఆయకట్టు తక్కువ వచ్చిందని లెక్కలలో ఒక తప్పుడుగా ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నంలో చేసినటువంటి ఒక కుస్తీ ఇది. ఇకపోతే రెండవ అబద్ధం ఇది. మూడవదిగా మూడవది వచ్చే అధ్యక్ష, Rayalaseema lift, page number eleven. Page number eleven Rayalaseema lift గురించి ఇందులో ఏం మాట్లాడారంటే అధ్యక్ష, నేను చదివి వినిపిస్తా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు టెండర్ల ప్రక్రియ పూర్తయ్యే వరకు అప్పటి ప్రభుత్వం కేంద్రానికి ఫిర్యాదు చేయలేదు. ఇంత స్పష్టంగా ఇట్లా మా చేయకూడదు అధ్యక్ష. ఒక గవర్నమెంట్ ఒక డాక్యుమెంట్ ఒక అసెంబ్లీలో పెట్టేటప్పుడు కొంత, మొన్న కూడా దీని మీద డిస్కషన్ వారం రోజుల క్రితమైంది, అన్ని ఆధారాలతో సహా నేను ఈ సభలో మాట్లాడాను. అయినా మళ్ళీ ఇక్కడ అదే రాశారు. ఇక్కడ దీని గురించి అధ్యక్ష, అసలు ఈ లిఫ్ట్ జీవో వచ్చింది ఐదు ఐదు రెండు వేల ఇరవై. ఈ జీవో రాకముందే పత్రికల్లో వచ్చిన వార్త ఆధారంగా ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాడే మేము కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశాం. నంబర్ వన్. ఐదు మే నాడు జీవో వస్తే పన్నెండు మే అంటే కరెక్ట్గా వారం లోపలనే పన్నెండు మే రెండు వేల ఇరవై నాడు కూడా కేంద్ర ప్రభుత్వానికి కేఆర్ఎంబికి మేము కంప్లైంట్ చేశాం. ఆ లెటర్లు కావాలంటే మీ ద్వారా సభకు వారికి పంపిస్తా అధ్యక్ష. కానీ మేము అసలు ఫిర్యాదే చేయలేదు అనేటువంటి ఒక సత్యదూరమైన విషయాన్ని సభ ద్వారా ప్రజలకు చెప్పి తప్పుదోవ పట్టించడం కరెక్ట్ కాదు.